అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ముఖ్యంగా రెండు పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా పెన్షన్ల పెంపు చేసినటువంటి ఆయన రెండవదిగా గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇక ఇందులో మొట్టమొదటి సిలిండర్ను ఇప్పటికే పంపిణీ చేసి మహిళలందరికీ కూడా మేలు చేశారు. ఇక ఏదైతే మొదటి సిలిండర్ ఆల్రెడీ పంపిణీ అయిపోయింది. ఇక మొదటి సిలిండర్ చాలామంది మనకు దీపం కనెక్షన్ కింద ఎవరైతే గ్యాస్ పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క మొదటి గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా అందించడం జరిగింది. ఇక రెండవ గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రెండవ సిలిండర్ను అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ఈ రెండవ సిలిండర్ను మీరు గనక ఇలా బుక్ చేసుకుంటే మీకు డబ్బులు కట్టకుండానే, అంటే ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మనం డబ్బులు ఇస్తేనే మనకు సిలిండర్ అనేది డెలివరీ చేస్తారు. అలా కాకుండా మీరు ఒక్క రూపాయి కూడా డబ్బులు కట్టకుండానే గ్యాస్ కనుక ఇలా బుక్ చేసుకుంటే ఈ విధంగా మీకు ఉచితంగా సిలిండర్ అనేది డెలివరీ చేయడం జరుగుతుంది. ఇక ఏం చేయాలి ఏంటి, ఇంతకీ ఈ రెండవ సిలిండర్ను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం? ఇప్పటి వరకు కూడా గ్యాస్ సబ్సిడీ డబ్బులు చాలామందికి ఇంకా పడలేదని మహిళలు కంప్లైంట్ అయితే చేస్తున్నారు. దీని పట్ల సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. అంటే అధికారులకు ఈ యొక్క మనకు దీన్ని వేగంగా పరిష్కరించండి కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక మొత్తానికి ఈ గ్యాస్ పంపిణీలో కూడా మనకు కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. ఇంతకీ ఏం చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు? డబ్బులు పడని వారు, ఇంకా గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు పడతాయి, ఇక రెండో సిలిండర్ ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు, ఇక్కడ కిందనే ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి గుర్తు పైన మీరు టచ్ చేస్తే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. అంటే వాట్సాప్ పైన నొక్కితే మీ వాట్సాప్లోకి తీసుకెళ్తుంది. అక్కడ మీ వాట్సాప్లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు మీరు అలాగే వాట్సాప్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. అలాగే పక్కనే ఫేస్బుక్ పైన నొక్కి ఫేస్బుక్ గ్రూపుల్లో కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకుని అంటే 10 మందికి ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. తప్పకుండా మీరు షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఆ నల్ల కలర్లో ఉన్న బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సూపర్ 6 పథకాలలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా 2 పథకాలను ఇప్పటికే అమలు చేయడం జరిగింది. మహిళలకు చూసుకుంటే మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఆయన ప్రారంభించారు. మొట్టమొదటి గ్యాస్ సిలిండర్ని అయితే మహిళలకు ఆయన అందజేయడం జరిగింది. ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు 3 సిలిండర్లను సంవత్సరానికి ఉచితంగా ఇస్తామన్నారు. ఇక 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 4 మూల 12, 12 నెలలకు 3 సిలిండర్లు అయితే పంపిణీ అవుతాయన్నమాట. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి ఆల్రెడీ ఒక సిలిండర్ని అయితే పంపిణీ చేశారు. ఈ సిలిండర్ అందరూ కూడా మహిళలంతా కూడా తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం మహిళలంతా కూడా అడగడం జరిగింది, మాకు ఫ్రీగా సిలిండర్ ఇస్తామన్నారు, మళ్ళీ ఇప్పుడు డబ్బులు కట్టమంటున్నారు, తిరిగి ఆ డబ్బులు మళ్ళీ అకౌంట్లో పడతాయంటున్నారు. ఇదంతా కూడా అంటే డబ్బులు కొంతమందికి పడతాయి, కొంతమందికి పడవు. ఒకవేళ మేము డబ్బులు జమ కాకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా అప్పట్లోనే మనకు ప్రభుత్వాన్ని అయితే అడగడం జరిగింది అధికారులను. అడిగిన వెంటనే కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మనకు ఇందులో ఏంటంటే ఈ గ్యాస్ అనేది ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు కలిపి ఈ సబ్సిడీ రూపంలో డబ్బులు అయితే ఇవ్వాలన్నమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయమే కాదు, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇందులో మనకు భాగం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మనము ముందుగా మేము అలాగే అనుకున్నాం, కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో మనకు సబ్సిడీ డబ్బులు ఇవ్వాలి కాబట్టి రెండు కూడా కలిపి మీరు అంటే ఈ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు డెలివరీ ఇచ్చేటప్పుడు కనుక మీరు డబ్బులు ఇస్తేనే మీకు సిలిండర్ పంపిణీ చేస్తారు. ఇక గ్రామాల్లో డెలివరీ అయినటువంటి 48 గంటల తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి వారికి డబ్బులు జమ అవుతాయి. ఇక పట్టణాల్లో ఉన్న వారికి మీకు సిలిండర్ డెలివరీ అయిన తర్వాత 28 గంటల్లో మీకు డబ్బులు పడతాయని కూడా అప్పట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక అదేవిధంగా డబ్బులు వేయడం కూడా జరిగింది. ఇక ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే కొంతమందికి గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే పడలేదు. ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటంటే మొదటి కారణం ఈకేవైసీ, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం. ఈ రెండు తప్ప వేరే కారణం అయితే లేదు. ఇక్కడ మీరు గతంలో కూడా నేను ఎన్నో వీడియోలో చెప్పాను, ఈ ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, అలాగే గ్యాస్ సబ్సిడీ డబ్బులను పడిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చెప్పాను. ఆ వీడియోలు ఎవరైనా చూడకున్నా అంటే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేయండి, చూడండి. ఆ వీడియోలు చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇక్కడ చెప్తే మళ్ళీ కూడా వీడియో లెంత్ అనేది అయిపోతుంది కాబట్టి అక్కడ వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మన ఛానల్లోకి వెళ్ళి derangula Maheshలోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక ఈ డబ్బులు పడకపోవడానికి కారణాలు కనుక చూస్తే మొదటి కారణం నేను చెప్పినట్లు ఈకేవైసీ, ఈకేవైసీ తర్వాత బ్యాంక్ అకౌంట్, ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లం అనమాట. ఇక ఈకేవైసీ ఎక్కడ చేస్తారని మీరు అంతా కూడా అనుకోవచ్చు. ఈ ఈకేవైసీ గతంలో మనకు గ్యాస్ కంపెనీలు, గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉంటారో గ్యాస్ ఆఫీసులు, అక్కడ గ్యాస్ ఆఫీస్కి వెళ్తే మనకు అక్కడ చేయడం జరిగింది. ఏ కంపెనీ గ్యాస్ అయినా కానివ్వండి, ఇండియన్ కానీ, భారత్ కానీ, హెచ్పి కానీ, ఏ గ్యాస్ అయినా కూడా అక్కడ ఏంటంటే మనకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయడం జరిగింది. మీ ఆధార్ కార్డు, గ్యాస్ బుక్, అలాగే ఫోన్ నెంబర్ తీసుకెళ్తే, అంటే ఏ ఫోన్ నెంబర్ అంటే ఆ ఫోన్ నెంబర్ కాదు, మీ గ్యాస్కు లింక్ అయి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కూడా లింక్ అయి ఉండాలి. ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీ ద్వారా మనము ఇక్కడ ఫింగర్ అనేది వేసి మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండొచ్చు. ఇక్కడ ఇంకొక సమస్య ఏంటంటే ఒకే ఇంట్లో 2 కనెక్షన్లు ఉన్నాయి. ఈ 2 కనెక్షన్లు ఉన్న వారికి ఏంటంటే డబ్బులు పడలేదు చాలామందికి సబ్సిడీ డబ్బులు. ఎందుకంటే ఇద్దరు పేరు మీద కూడా సిలిండర్లు తీసుకుంటారు. మరి ఒకే ఇంట్లో 2 కనెక్షన్లు ఉన్నప్పుడు ఎట్లా డబ్బులు పడతాయి చెప్పండి? అట్లా డబ్బులు పడవు. ఒక కనెక్షన్ డిస్కనెక్షన్ చేసుకుని ఒక కనెక్షన్ ఈకేవైసీ కనుక చేసుకుంటే మీకు డబ్బులు పడతాయి. ఇది కూడా మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ చెప్పరు. అంటే ఒక ఇంట్లోనే భర్తకు భార్యకు కనుక ఇద్దరికి కూడా కనెక్షన్లు ఉంటే ఒక కనెక్షన్ రద్దు చేసుకోండి, ఒక కనెక్షన్ డిస్కనెక్షన్ చేసుకోండి, భార్య పేరు మీద ఉండే కనెక్షనే పెట్టుకోండి. ఆమె ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు గ్యాస్ సబ్సిడీ డబ్బులు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయి. అలాగే మీరు ఏదైతే గ్యాస్ కంపెనీకి ఇచ్చారో అకౌంటు, అంటే గతంలో మనకు 50 రూపాయలు డబ్బులు పడుతున్నాయి, ఇప్పుడు కూడా పడుతున్నాయి. మీరు మామూలుగా సిలిండర్ తీసుకుంటే 50 రూపాయలు డబ్బులు పడుతున్నాయి. ఇక ఏపీ ప్రభుత్వం సెలెక్టెడ్ పీరియడ్ ఇస్తుంది. అంటే ఈ నెల నుంచి ఈ నెలలోపు తీసుకుంటే మీకు సబ్సిడీ సిలిండరు ఆ డబ్బులు మాత్రం పడతాయన్నమాట. ఒక్కొక్క సిలిండర్కు కూడా 4 నెలల సమయం ఉంటుంది కాబట్టి ఈ 4 నెలల్లో మీరు మొదటి సిలిండరు, మరొక 4 నెలల్లో రెండో సిలిండరు, మరొక 4 నెలల్లో మూడో సిలిండర్, ఇలా సంవత్సరంలోపు 3 సిలిండర్లు తీసుకోవాలి. ఇక ఇప్పుడు మొదటి సిలిండర్ ఇచ్చేసింది. ఈ మొదటి సిలిండర్ ఇచ్చేసిన తర్వాత మనకి ఇంకా చాలామందికి ఈ కారణాల వల్ల మనకు డబ్బులు పడలేదు. ఇక వారు ఇవన్నీ కూడా చేసుకుంటే మాకు డబ్బులు అనేది వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఇక రెండో సిలిండర్ విషయానికి కనుక మనం వస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 24 నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇక వచ్చే నెల 3న కొత్త ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ కూడా ప్రవేశపెడుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ బడ్జెట్లో నిధులైతే కేటాయిస్తున్నారు. కొన్ని రకాల పథకాలకు ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాలకు సంబంధించి ఈ బడ్జెట్లో అంటే మార్చి 31కి ఈ ఆర్థిక సంవత్సరం పూర్తయిపోతుంది. ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం అంటే గవర్నమెంట్ లెక్క ప్రకారం మనకు ఈ కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇక ఈ ఏప్రిల్ నుంచి అమలు చేయాల్సినటువంటి పథకాలకు సంబంధించి ఇప్పుడే మనకు అసెంబ్లీ సమావేశాల్లో చర్చించుకుని 3వ తారీఖున మార్చి 3వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఈ బడ్జెట్లో నిధులైతే కేటాయించబోతున్నారు. ఈ బడ్జెట్లో నిధులు అనేది కేటాయించి మహిళలకు ఏప్రిల్ నుంచి కూడా ఈ రెండవ సిలిండర్ పంపిణీకి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఏప్రిల్ నెలలో తప్పకుండా రెండవ గ్యాస్ సిలిండర్ అనేది మీకు పంపిణీ చేస్తారు. ఆలోపు మీరు ఎవరైనా సరే ఇప్పుడు డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే బ్యాంక్ అకౌంట్ మార్చుకోండి, వేరే బ్యాంక్ అకౌంట్ అనేది మీరు ఓపెన్ చేయండి. అంటే ఎక్కడికి వెళ్ళి మార్చుకోవాలని మీరు అడగచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా మార్చరు. మీరు ఏదైతే ఇప్పుడు డబ్బులు పడకుండా ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ స్థానంలో మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మరే బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా ఒకటి ఓపెన్ చేసుకోండి. దానికి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అవుతాయన్నమాట. కొత్తగా అప్పుడు ఏంటంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ డబ్బులైనా కానీ నేరుగా ఆ అకౌంట్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. మీ పాత అకౌంట్లో పడకుండా మీరు ఏదైతే రీసెంట్గా కొత్త అకౌంట్ చేస్తారో ఆ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయన్నమాట. మీరు ఆ విషయాన్ని గమనించి మీరు ఆ విధంగా ఈ కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఏప్రిల్ నుంచి మనకు రెండో సిలిండర్ రాబోతుంది. మార్చి 3వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడతారు. ఇక మరొక 20 రోజుల్లో మనకు రెండో సిలిండర్ అనేది పంపిణీ చేస్తారనమాట. ఈ విధంగా కనుక మీరు బుక్ చేసుకుంటే, అంటే ఈ రెండో సిలిండర్ నుంచి ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఈ రెండవ సిలిండర్ నుంచి కూడా తప్పకుండా మీరు డబ్బులు చెల్లించకుండానే సిలిండర్ తీసుకునే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. ఇది మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా తెలియజేశారు. గతంలో మహిళలు ఆ విధంగా అడిగారు కాబట్టి సీఎం గారిని ఆయన ఏం చేస్తున్నారంటే, మేమే ప్రభుత్వమే గ్యాస్ కంపెనీలకు డబ్బులు చెల్లించేస్తుంది ముందుగానే. అంటే ఎంతమంది ఉన్నారో అర్హుల లిస్టు తెప్పించుకుని ఆ అర్హుల లిస్టు ప్రకారం ఒక్కొక్క సిలిండర్ ధర ఎంత ఉందో తెలుసుకుని దాని ప్రకారం మనకు ముందుగానే డబ్బులు చెల్లించేస్తారు గ్యాస్ కంపెనీలకు. మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత మీకు నేరుగా డెలివరీ అయితే ఇచ్చేయడం జరుగుతుంది. ఇక గ్యాస్ కంపెనీలు కూడా మనకు అత్యధికంగా డెలివరీ ఛార్జీలు వసూలు చేస్తున్నాయని కూడా ప్రభుత్వానికి కంప్లైంట్ వెళ్లడంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడంతో అధికారులు ఏం చెప్తున్నారంటే, మీరు 5 కిలోమీటర్లకు లోపల ఉంటే కనుక ఎటువంటి డెలివరీ ఛార్జ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, 5 కిలోమీటర్లు దాటితే కనుక డెలివరీ ఛార్జ్ కూడా ఇవ్వాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి 5 కిలోమీటర్ల లోపల ఎటువంటి డెలివరీ ఛార్జ్ ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మహిళల ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడని వారు ఈకేవైసీ చేసుకోండి. ఒకే ఇంట్లో 2 కనెక్షన్లు ఉంటే ఒక కనెక్షన్ డిస్కనెక్షన్ చేసుకుని ఒక కనెక్షన్ యాక్టివ్గా పెట్టుకోండి. మీకు ఈ సబ్సిడీ డబ్బులు పరిగెత్తుకుంటూ మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రెండో సిలిండర్ను పంపిణీ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే రాబోతోంది. అప్పటి వరకు కూడా మీరు ఈకేవైసీ మరియు ఈ ఎన్పిసిఐ లింక్ అంటే అకౌంట్ పనిచేయకుండా ఉంటే అకౌంట్ ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. మీకు తప్పకుండా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది గ్యాస్ సిలిండర్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కండి. మళ్ళీ కింద ఆల్ అని ఇంకో గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం మన ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది.